హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి పచ్చిరొయ్యలు మామిడికాయ కర్రీ అండి. దీన్ని కోనసీమలో ఎంతో ప్రత్యేకంగా చేస్తారండి. అలాగే ఎంతో ఇష్టంగా కూడా తింటారు ఈ కర్రీని. ఈ కర్రీని చేయడం కూడా ఎంతో సులువండి. దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం మనం చూసేద్దామండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక దలసరి పాత్ర పెట్టుకోవాలండి. పాత్ర వేడెక్కాక దాంట్లోకి 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. దీంట్లో ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ పచ్చిరొయ్యలు తీసుకున్నానండి, హాఫ్ కిలో. వీటిని శుభ్రంగా కడుక్కుని ఉప్పు పసుపు వేసుకుని కలిపి ఓ పక్కన పెట్టుకున్నానండి. ఈ పచ్చిరొయ్యల్ని ఈ వేడి ఆయిల్లో వేసి మనం కాసేపు ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో ఉండే పచ్చివాసన అలాగే నీరు అంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి మనం. ఈ హాఫ్ కేజీ పచ్చిరొయ్యలకి మనకి ఒక మామిడికాయ పుల్లది అయితే సరిపోతుందండి. ఈ మామిడికాయకి మనం చెక్కు తీసి చిన్న ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. మనకి పచ్చిరొయ్యలు ఈ విధంగా దగ్గర పడి ఆయిల్ సెపరేట్ అయ్యాక ఇందులోకి నేను 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నానండి. వాటిని చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే 4 పచ్చిమిర్చిలు సన్నగా తరుక్కోవాలండి. కొద్దిగా కరివేపాకు తుంచి వేసుకోవాలి. ఈ పచ్చిరొయ్యలు అలాగే ఉల్లిపాయలు బాగా మగ్గాలండి. మనకి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని దగ్గరుండి మాత్రమే కలుపుకుని ఫ్రై చేసుకోవాలండి వీటిని. దీంట్లోకి కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని ఉల్లిపాయల దగ్గర పడేంత వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా దగ్గర పడ్డాక దీంట్లోకి సరిపడగా కారం వేసుకోవాలండి. మనం మామిడికాయ వేస్తున్నాం కాబట్టి దాంట్లో పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి దానికి సరిపడగా ఉప్పు కారం అన్నీ బ్యాలెన్స్ చేసుకోవాలండి. దీంట్లోకి నేను ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నానండి. ఇది మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. మనకి దీంట్లో ఏ మసాలా వేయనవసరం లేదండి. మనం వేసుకున్న మామిడికాయ అలాగే పచ్చిరొయ్యలతోటే దీని టేస్ట్ వస్తుందండి కూరకి. ఇలా కాసేపు మగ్గాక దీంట్లోకి మనం చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న మామిడికాయని వేసేసుకుంటున్నానండి ఇక్కడ. అలాగే మామిడికాయలో ఉండే టెంకని కూడా వేసేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్ మనం తినేటప్పుడు. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుని మామిడికాయ మగ్గేంత వరకు మూత పెట్టుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఉడికించుకోవాలండి. ఇలా కాసేపు మగ్గాక ఇలా ఆయిల్ సెపరేట్ అయింది కదండి. అలాగే మనకి అడుగంటుతుంది. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం కూర మునిగేంత వరకు వాటర్ వేసుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి.
సన్నగా తరుక్కున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి ఇలా గ్రేవీ దగ్గర పడి అలాగే మామిడికాయ ముక్క ఉడికి చక్కగా రెడీ అయిపోయింది కదండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. కర్రీని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేస్తే చక్కగా సెట్ అయ్యి కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక ఆలస్యం చేయకుండా ఒక సర్వింగ్ బౌల్ తీసి సర్వ్ చేసుకుని ఇది వేడిగా ఉన్నప్పుడు తింటేనే సూపర్గా ఉంటుందండి. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ లైక్ చేస్తారో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.